అందరికీ నమస్కారం. ఈరోజు కథకి స్వాగతం. ఈ కథ చందమామ కథలోని పంచభూతాల సుందరాకాండ. సుందరాకాండ అనగానే ఆంజనేయుడు సముద్రాన్ని దాటి లంక కేతించి సీతమ్మను ఓదార్చి జాడ తెలిపిన విధము. అంచిత చతుర్థ జాతకుడు అను తెలుగు చమత్కార పద్యం ద్వారా పంచభూతాలను అన్వయించి సుందరాకాండను తెలియజేసిన విధము. ఉప్పలపాడు జమీందారు ప్రాంతంలోని కొన్ని గ్రామాలు సముద్ర తీరానికి దగ్గరలో ఉండేవి. అందుచేత ఆ గ్రామాలు తరచు తుఫానులకు, విపరీతమైన గాలి ఒత్తిడులకు, అగ్ని ప్రమాదాలకు గురవుతూ ఉండేవి. జమీందారు అశోకవర్మ ఆ గ్రామాలను పునర్నిర్మించి అవసరమైన సహాయ సహకారాల కోసం గ్రామ పెద్దలతో చర్చలు ప్రారంభించాడు. ఆ సమయంలో ఆస్థాన జ్యోతిష్కుడు జమీందారుతో, ప్రభు, ప్రకృతి విజృంభించినప్పుడు మనమేమీ చెయ్యలేం. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం వీటిని పంచభూతాలు అంటారు. మన దేహంలో కూడా ఈ పంచభూతాలున్నాయి. ఈ పంచభూతాలలో వాయువు కుమారుడైన హనుమంతుడు మనకు రక్షా కవచమయ్యేలా ఈ ఉప్పెనకు జ్ఞాపక చిహ్నంగా ప్రతిష్ఠించబడాలని నా కోరిక అన్నాడు. జమీందారుకి జ్యోతిష్కుడి సూచన నచ్చింది. ఆయన వెంటనే హనుమంతుడి విగ్రహ స్థాపనకు కావలసిన స్థలాన్ని ఎంపిక చేశాడు. అంతేకాక ఆ స్థలంలో ఫల వృక్షాలు, పూల మొక్కలు మొదలైనవి నాటి ఆ ప్రదేశాన్ని సుందరవనంగా రూపొందించాలని ఆదేశించాడు. అతి కొద్ది కాలంలోనే జమీందారు ఎంపిక చేసిన స్థలం సుందరవనంగా రూపొందించుకుంది. చూపరులను ఆకట్టుకుంది. ఆ వనంలో వృక్ష సంపదలతో పాటు నీటి జలధారలు వెలిశాయి. ప్రకృతి బీభత్సానికి జ్ఞాపక చిహ్నంగా రూపుదిద్దుకున్న ఆ వనంలో హనుమంతుడి విగ్రహం ప్రతిష్ఠించడమే మిగిలింది. సుందరమైన ఆ వనంలో నిలువెత్తు ఆంజనేయ విగ్రహం ప్రతిష్ఠించబడింది. ఒకరోజు జమీందారు, ఈరోజు సుందరాకాండ పారాయణం చేద్దాం, వీలైనంత ఎక్కువ మంది తమ తమ రామాయణాలతో రండి అని కోరాడు. ఆ సమయంలో ఒక వ్యక్తి బిగ్గరగా రోదిస్తూ, జరిగేది జరగక మానదు, భగవంతుడిని కొలిచినంత మాత్రాన, సుందరాకాండ చదివినంత మాత్రాన హనుమంతుడు ప్రసన్నమవుతాడనుకోవడం పొరపాటు. నేను రామాయణంలోని సుందరాకాండను పద్యరూపంలో రచించాను. అయితే ఈ మధ్య వచ్చిన ఉప్పెనలో దానితో పాటు ఇల్లు వాకిలి సర్వం కోల్పోయాను అంటూ కేకలు వేయసాగాడు. జమీందారు అతన్ని దగ్గరకు పిలిపించి, ప్రకృతి పంచభూతాల కలయిక. ఆ పంచభూతాలలో ఒకటైన జలప్రళయం ముందు మనమే పాటి. నిజంగా మీరు భక్తిగా సుందరాకాండ రచించి ఉంటే వ్యక్తిగతమైన నష్టంగా దీన్ని భావించకండి. కవులకు లోకమే కుటుంబం అంటారు. మీరు సుందరాకాండ తిరిగి రాయడానికి సకల సదుపాయాలు కల్పిస్తాను. పంచభూతాలలో ఒకటైన ఆ వాయుపుత్రుడిని నాకు సంతృప్తి కలిగేలా కీర్తించండి అని కోరాడు.
జమీందారు ఇలా అనగానే ఆ వ్యక్తి సిగ్గుపడుతూ, ప్రభూ, నేను కవినన్న మాట మరిచాను. సుందరాకాండ చదివితే కష్టాలు తొలగిపోయి కీర్తి ప్రతిష్టలు లభ్యమవుతాయంటారు. నేను సుందరాకాండ రచన చేసిన ఉప్పెన భూభత్సంలో నా రచనతో సహా సర్వం కోల్పోయేసరికి భగవత్ నింద చేశాను. నన్ను క్షమించండి. మీరు నిర్మించిన ఈ వనము మధువనానికి సరిపోవాలి అని అంచిత చతుర్థ జాతుడు పంచమ మార్గమున ఏగి ప్రథమ తనూజన్ కాంచి ద్వితీయన్ అప్పురి నుంచి ద్వితీయంబు దాటి నృపుకడ కరిగెన్. చతుర్థ జాతుడు అనగా నాలుగవదైన వాయువుకు పుట్టినవాడు ఆంజనేయుడు. పంచమ మార్గమున ఐదవదైన ఆకాశ మార్గంలో ప్రథమ తనూజన్ మొదటిదైన భూమికి పుట్టిన కుమార్తె సీత, తృతీయన్ అప్పురి మూడవదైన అగ్నిని అక్కడ ఉంచి అగ్నిలో దూకినా అగ్నిదేవుడికి హాని చేయకుండా ద్వితీయంబు దాటి రెండవదైన నీటిని దాటి నృపుకడకేగన్ రాజుని వద్దకు వచ్చెను. ఆ విధంగా ఆంజనేయుడు ఈ వనానికి వస్తాడు, ఈ వనంలో కొలువుండి మీకు ప్రసన్నడుగుగాక అన్నాడు. ఆ మాటలు వింటూనే ఆస్థాన కవి లేచి, ఆహా కవిరాజా, అద్భుతం! తమరు మా జమీందారీ ప్రాంతం వారవడం మాకు గర్వకారణం. ప్రభు, పంచభూతాల ప్రసక్తితో సుందరాకాండ వినిపించిన ఈ కవి వాక్చాతుర్యం కొనియాడదగినది అన్నాడు. అందరూ కరతాళ ధ్వనులు చేశారు. జమీందారు ఆ వ్యక్తిని సమీపించి, మహాకవి, ఆ మారుతే స్వయంగా మీ నోట సుందరాకాండ ప్రశంస చేయించి తిరిగి రాయమని మీకు కర్తవ్యం బోధించాడు. రాజులు రాజ్యాలు పోయినా కవులు చిరస్మరణీయులుగా ఉంటారు. మీ కావ్య రచనతో పాటు నా పేరు కూడా చిరస్థాయి అవుతుంది. ఈనాటి నుంచి మిమ్మల్ని మారుతి కవిగా పిలుస్తాం. సుందరాకాండ రచించి మాకు కూడా యశస్సు తేండి అని కోరాడు. మారుతి కవి ఆ వనంలో పంచభూతాల సుందరాకాండ రచించి ప్రజల గౌరవాభిమానాలతో పాటు జమీందారు మన్ననలు కూడా పొందాడు. పంచభూతాత్మకమైన ప్రకృతిని మనం ఎదుర్కోలేము, దానికి ఎదురీదలేము. దానిని మనకు అనుకూలమైన విధముగా మార్చుకోవాలని ఈ కథ తెలియచేస్తుంది. ఈ కథను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.